రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించాలంటే టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ద్విసభ్య కమిటీ సభ్యులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి పేర్కొన్నారు. మంగళవారం కొవ్వూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగిన టీడీపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తల సమావేశంలో సుబ్బరాయ చౌదరి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోని అన్ని వర్గాల పార్టీలకు న్యాయం జరిగిందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, కాబట్టి ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ప్రత్తిపాడులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన జరగనున్న ఉమ్మడి సభకు అత్యధిక సంఖ్యలో అభిమానులు పాల్గొనాలని కోరారు.
బహిరంగ సభ మరి జరుగుతుంది. మరి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మరి తొంభై తొమ్మిది సీట్లు అనౌన్స్ చేశాక జరిగే సభ ఇది. చేతంటే మరి ఈ సభని రెండు పార్టీలు కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకుని ఎక్కడా జరగ రాష్ట్రంలోనే ఎక్కడా జరగనటువంటి ఈ సభ ఆరు లక్షల మంది జనాభాతో జరగాలని కూడా పార్టీ నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా మన కొవ్వూరికి సుమారు ఇరవై వేల మంది మనకి చెప్పడం జరిగింది. మరి మన కొవ్వూరు పట్టణంలో కూడా ఈ రోజున మనం అందరం కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని మరి వార్డుల వైజ్గా టీడీపీ జనసేన ప్రెసిడెంట్లు ఇద్దరు కూడా, అలాగే వార్డు ప్రెసిడెంట్లు అందరినీ కూడా కూర్చోబెట్టుకుని మరి ప్రతి రామకృష్ణ గారు చెప్పినట్టు వార్డుకి మనం ఎంతమంది బయలుదేరారు, రెండు వందల యాభై నుంచి మూడు వందలు అని చెప్పారు చెప్పారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ దిశగా మనం ఐదు వేల మందికి సుమారు ఐదు వేల మందికి తగ్గకుండా, అంటే వార్డుకి రెండు వందలు అయినా మనం ముప్పై వార్డుల మీద ఆరు వేల మంది అవుతారు. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుని ఈ సభని విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ పనిచేయాలి. ఈ ఎలక్షన్ అంటే ఇంక నలభై రోజులే ఉంది. ఈ నలభై రోజులు కూడా మరి అలాగే టౌను ఇద్దరు అధ్యక్షులు, అలాగే వార్డు అధ్యక్షులు ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరిచేసి మరి అన్ని చోట్ల కూడా మనం సమ మరి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు గొడవలు లేకుండా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఈ మీటింగ్ అందరూ కూడా సమాయత్తం అయ్యి సుమారు మరి ఐదు ఐదు ఆరు వేల మందితోటి రేపు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఇరవై వేల మందితోటి కూడా ఈ భారీ ర్యాలీ చేసి మనం బహిరంగ సభని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో యువతకు ఉపాధి వ్యాపార అవకాశాలు ఎక్కువగా ఉండేవని తెలిపారు. కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని, రానున్న ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మనం అందరం కలిసి ఈ విధంగా మీటింగ్ వేసుకుంటూ అందరికీ సంతోషదగ్గ సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా రేపు జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెంలో జరిగే సభకి జన సమీకరణ ఏ విధంగా చేయాలి, మనం అందరం ఎన్నింటికి బయలుదేరాలి, మనం ఏ విధంగా అక్కడికి ఎక్కువ మంది జనాలు తీసుకెళ్లాలన్న దాని మీద చర్చించుకోవడానికే ఈ సమావేశం జరిగింది. మధ్యాహ్నం అందరూ రెండు గంటలకల్లా ఒక సెంటర్ ఏదో పెట్టుకుని మెరకీ సెంటర్ నుంచో లేకపోతే పార్టీ ఆఫీస్ కాడి నుంచి ఒక సెంటర్ పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి తాడేపల్లిగూడెం దా సభ కాడికి అందరూ కలిసి వెళ్దాం. అదేవిధంగా జనాల్ని మనం ఎంత ఎక్కువ మందిని తీసుకెళ్తే అంత మన నియోజకవర్గంలో రెండు పార్టీల ప్రతిష్ట కూడా అంత పెరుగుతుంది. ఈ అణచడానికో లేకపోతే వేరే విధంగా గ్లోబల్ ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేసి మనని మన మధ్యన తగులెడటానికి కూడా అతను ప్రయత్నిస్తాడు. అలాంటి ఉచ్చులో మనం పడకుండా ఏదైనా సమస్య ఉంటే మనం మనం మాట్లాడుకుని దాన్ని పరిష్కరించుకుని అందరం ఈ జగన్మోహన్ రెడ్డి దింపే వరకు కూడా కలిసి పోరాడాలని, అదేవిధంగా రేపు మొన్న రాజమండ్రికి చంద్రబాబు గారు మహాసభకి ఎలా వెళ్ళామో అలాగే రేపు ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి సభకు కూడా మనం అందరం కూడా ఎక్కువగా వెళ్ళాలని, అలాగే టౌన్లో ఇరవై మూడు వార్డులు ఉన్నాయి, వాటికి మూడు వందలు తగ్గకుండా రెండు వందల యాభై నుంచి మూడు వందలు తగ్గకుండా సుమారు ఐదు వేల మందిని జనం సమీకరణ చేసుకుని వెళ్ళేలాగా.
ఈ సమావేశంలో కొవ్వూరు నియోజకవర్గ Janasena incharge T V Ramarao, Janasena party పట్టణ అధ్యక్షులు డేగల రాము, కొవ్వూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Dayana Ramakrishna, urban bank president Maddipatla Sivaramakrishna, Kovvur పురపాలక సంఘ మాజీ చైర్మన్ సూరపనేని చిన్ని, టీడీపీ నాయకులు అనుపిండి చక్రధర్రావు, సూర్యదేవర రంజిత్, గిల్లా సురేష్, నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు పాల్గొన్నారు.